చామర రమావాణి సవ్విలక్ష్యం సేవిత చామర రమావాణి సవ్విలక్ష్యం సేవిత.
దివ్యాంత ఓం నమో పార్వతీపతి హర హర మహాదేవ.
పెట్టండి అయ్యా, పది మంది సహకరించాలి కానీ ఒకరు చేసేది కాదు ఇది.
అదే అందుకని అందుకని అమ్మ గురించి అందరికీ తెలియాలి కదా, అందుకని
ఈ గుడి అందరూ కావాలి అమ్మకి.
అంతే అంత అలా ఒకసారి చుట్టూ తిరిగి అలాగే అది అయిపోయినాక వెళ్తాం.
రండి
అది చుట్టూ తిరిగి వచ్చాము ఒకసారి.
పంతులు గారు మీరు లేండి,
ఏం కాదు అమ్మగారు
ఇంకోసారి తర్వాత పెడితే
కానండి కానండి
అంతలోకి ఆ అమ్మవారిని తిండమ్మా, ఈ అమ్మకి అలంకారం చేసేస్తారు.
ఇలా కట్టేదెళ్ళమ్మా
ఇట్లా వెళ్ళి అటు
మీరు కూడా వెళ్ళమ్మా.
నాకు ఇంక ఇచ్చలేరు.
అక్కడ నిలబడితే అదిగో ఇటేపు నిలబడి ఎడం చేసేపు అయ్యగారు కుడేపు, అది శబాష్ అంతే.
అవి ఉన్నాయి గుడి కవర్లు గేట్లు గేట్లు పెట్టు.
ఈ తల్లి పేరు
ఏయ్ పెట్టు.
అసలు ఆమె మనకి నాకు చేసింది ఆమె.
అభయదుర్గ అండి. మన ఏంటి ఆ సినిమా పేరమ్మా? సినిమాలో కూడా ఈ తల్లినే చూపించారు.
ఈ అమ్మని ఈ అమ్మని
చాలా ప్రసిద్ధి, చాలా మహత్వ గల తల్లి. మేము ప్రతి సంవత్సరం ఇక్కడికి మంగళగిరి వచ్చినప్పుడు అమ్మవారి దగ్గరికి వస్తుంటాం. అమ్మ అమ్మ పేరు అభయదుర్గమ్మ. అభయాన్ని అంటే భయాన్ని తొలగించేది, ఇచ్చేది, ధైర్యాన్ని ఇచ్చేది కనుక అభయదుర్గ అని పేరు. ప్రతి సంవత్సరం వస్తూ ఉంటాం మేము. ఇది మంగళగిరి స్వామి యొక్క మెట్ల కింద క్షేత్రం. అభయదుర్గ శ్రీచక్ర సహిత శ్రీచక్ర సహిత అభయదుర్గ క్షేత్రం అంటారు.
పానకాల స్వామి మెట్ల మార్గంలో
మొదటిన అమ్మవారిని అమ్మవారు స్థాపించారు, తర్వాత మూలవిరాట్ని స్థాపించారు. ఏం సార్? జై శ్రీమాత, జై శ్రీమాత, జై శ్రీమాత, జై శ్రీమాత, జై శ్రీమాత. అలా కట్టేసుకుని
కూడా దిగండి అమ్మా, దిగండి, ఏం తప్ప ఉంది. అటు ముందు దగ్గర పో, అటు ముందు అటు పోతే తీస్తారు బాగుంది.
కనబడతారు కదా.
అది
ఈ తల్లి ఆమె మూలవిరాట్ అయితే మేము మళ్ళీ ప్రతిష్ఠించారు. శిలా విగ్రహం, శ్రీచక్రం మీద ఇక్కడ శ్రీచక్రాలు కూడా ఉంటాయండి. వీటికి నిత్యం కుంకుమ పూజలు ఉంటాయి అన్నమాట. శ్రీచక్ర సమేత అభయదుర్గాదేవి అమ్మవారి పేరు. అమ్మవారి వాహనం సింహవాహనం కూడా ఉంటుంది. మనకి స్వామివారి నంది ఎలాగుంటుందో అమ్మవారి ముందు సింహవాహనం కూడా ఉంటుంది.
ఆంజనేయ స్వామి
మనకి యూట్యూబ్లో వస్తుందా స్వామి?
వస్తుందండి, వస్తుంది. ఒక నాలుగైదు రోజుల్లో పెడతానండి.
నాలుగైదు.
ఇవన్నీ మళ్ళీ ఎడిట్ చేసి పెడతాను. ఇవన్నీ తీస్తున్నాను క్షేత్రాలన్నీ తీసి పెడతాను.
అదే. ఆ.
చివరేమో అటు వినాయకుడు నాగేంద్ర స్వామి కూడా తీయమ్మ.
ఇక్కడ ఉంచుతాను స్వామి, ఉంచుతాను.
ఆ, తీసుకోండి తీసుకోండి గురుగారు.
మీకు ఇచ్చింది లేండి.
అమ్మవారి దయగల తల్లి కనుక ఇదంటే ఎప్పుడూ అమ్మకు ప్రాణమే. ఆ పుష్పాన్ని కూడా నాకు బహుకరించింది. సంతోషం. గణపతిని తీసావా?
అక్కడ వినాయకుడిని కూడా తీయమ్మ. ఇదిగో ఇది
వేప చెట్టు అలా ఉంది ఆంజనేయ స్వామి. టింకు బ్యాగ్ పట్టుకున్నావా?
అక్కడ వినాయకుడు ఉన్నాడు.
కొండ ఉంది అలా చెట్టు తీసుకుని అలా వచ్చిందన్న. అలా తిరిగి వచ్చి అలా తిరిగి వచ్చినా స్పీడ్గా. అమ్మ అమ్మవారు కష్టాలు పెడతారు బాగా కొలిమిలో చూడండి, పెడతారు పెడతారు. రెండు సంవత్సరాలు అయిపోతారు. పిల్లలు వేసింది, మంత్రం వేసింది, ఇంకా అక్కడ గుడి కట్టించింది, అంతకంటే ఏముంటుంది?
మంచి వాళ్ళ కాళ్ళు పట్టుకొని వీళ్ళ కాళ్ళు పట్టుకొని, అయ్యా అమ్మ నువ్వు ఒప్పుకోకపోయినా బంగారం బస్తాలు కాళ్ళు పట్టుకున్నారు.
ఆవిడ తెలుసు, అమ్మ తెలుసు.
అమ్మ అక్కడ ఒక్కడే కూర్చున్నది బాగా కూర్చోబెట్టి ఎవరు లేరు, కమిటీ లేదు, ఏం లేదు. ఇంకా పాములు తిరిగాయి, అవి తిరిగాయి, దండం పెట్టుకుంటుంది. ఏం తీరు లేదు. మా మా అమ్మగారు విజయదశమి రోజే చనిపోయింది. నేను వస్తున్నాను, సుబ్బారావు గారు వస్తున్నాం ప్రోగ్రాం. ఆ వచ్చే మూమెంట్లో మా అమ్మగారు తీసుకెళ్ళిపోయారు. డబ్బు లేదు, ఏం లేదు.
అంతే, ఆవిడకి ఆ మోక్షం.
మా ఆడవాళ్ళేమో మామూలుగా షుగర్ వచ్చింది, ఆ షుగర్ మీద అంతేగాని అసలు ఏం లేదు. నాకు మటుకు ఇబ్బంది లేదు. వస్తూనే ఉంటాయి, వస్తూనే ఉంటా, పోతూనే ఉంటా, ఏం లేదు.
అంతే.
అందుకే వాళ్ళకి అందరికీ ఫస్ట్ వెనకాల ఉందమ్మా. ఇప్పుడు మామూలుగా దసరా నవరాత్రుల్లో తీసుకొచ్చి ఆ పది రోజులు పూజలు చేసి ఊరేగింపు చెయ్యాలి.
ఆహా!
ఊరేగింపు చేసి నిమజ్జనం చేయాలి.
ఆ!
ఆమెను ఆపకూడదు కదమ్మా, ఎందుకంటే ప్లాస్టర్ ప్లాస్
అవునవును.
ఉమ్.
సిమెంట్ విగ్రహం ఆపకూడదు.
ఆహా! ఆ!
నిమజ్జనం చేద్దామని కింద కళ్యాణ మండపం చూశారు.
ఆ!
ఆ ఖాళీ స్థలంలో ఒక టైర్ బండి పెట్టి మధ్యాహ్నం మూడు నాలుగు ఆ ప్రాంతంలో టైర్ బండి పెట్టి కట్టుకుంటున్నాం, తాళ్ళు పెట్టి కట్టుకునేటప్పటిగా ఒక టూరిస్ట్ బస్సు వచ్చింది.
ఆ! ఆ!
ఆ బస్సు వచ్చి ఈ అమ్మవారు ఆ ఖాళీ స్థలంలో ఈ అమ్మ మేము కట్టుకునే అమ్మవారు అమ్మటి ఆగింది. అక్కడ ఆగేటప్పటిగా ఆ బస్సులో ఒక పాప ఉంది, రెండు నెలల పాప, పాలు తాగే పాప.
ఆ! ఆ!
ఆ పాప కడుపులో జొరబడిపోయింది. ఈమె జొరబడిపోయింది ఆ
ఆ!
ప్రవేశించు.
పాపలోకి వెనకాలమ్మ జొరబడిపోయేటప్పటికల్లా ఆ పాప రెండు నెలల పాప మాట్లాడుతుంది.
ఆహా! ఆ! ఆ! ఆ!
జనం ఎవరితో చూస్తున్నారు, ఎక్కడెక్కడి నుంచి వచ్చి మేమే బిత్తరపోయాం, మాకే భయం అయిపోయింది.
ఆ! ఆ!
ఏంది ఆ పాప మాట్లాడుతుందని వాళ్ళు బస్సులో ఉన్న వాళ్ళు అందరూ ఎగబడుతున్నారు. ఏంది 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 అంటే ఏం మనకేం తెలుసు.
ఆ!
వచ్చి ఏమంటుంది, అరే నేను నిమజ్జనం అవ్వనురా, నేను ఈ కొండ మీద గుడి కట్టుకుంటాను, ఈ కొండలో నేను ఉండాను రా, ఈ కొండను నరకండి రా, నేను బయటకు వస్తా, ఈ పదిగో పానకాల స్వామి నా తమ్ముడు, ఇదిగో నా భర్త అంటుంది.
ఆ!
కింద శివాలయం ఉందమ్మా, మెట్లు దిగంగానే శివుడు అంటే దుర్గాదేవి భర్త,
ఆహా! ఆ!
అంతే.
ఆ!
ఈయన తమ్ముడు. అది ఎక్కడ ఏంటమ్మా అని వీఎస్ పెద్దవాళ్ళందరూ ఎగబడేలా అడుగుతున్నారు ఆ పాపని.
ఆ!
నేను చూపిస్తారంటరా అంటుంది.
ఆ!
అప్పుడు ఆ పాపని రెండు చేతుల మీద తీసుకున్నాక మెట్లు ఎక్కండి రా, మెట్లు ఎక్కండి రా అంటారు.
ఆ!
అప్పుడు ఈ మెట్లు ఎక్కొచ్చి నూట ముప్పై ఐదు మెట్టే మీరు ఇక్కడ దిగింది గుడిలోకి,
ఉమ్.
ఆ!
అక్కడికి కరెక్ట్గా వచ్చి ఆగింది.
ఆ!
ఆగి అప్పుడు ఇదంతా కొండ, అదిగో
ఉమ్.
ఆహా!
అంత కొండ,
ఉమ్.
ఆ!
ఈ కొండను బాగొట్టండి రా నేను బయటకు వస్తా, ఈ కొండను బాగొట్టండి రా నేను బయటకు వస్తా అంటే, ఈ కొండ నేను బాగొట్టేది ఏందమ్మా,
ఆ!
ఉమ్.
ఆ!
నా వల్ల ఎక్కడ అవుద్ది, ఇది ఫారెస్ట్, అప్పుడు ఫారెస్ట్ ఇప్పుడు ఎండోమెంట్లో ఉంది, ఫారెస్ట్ వాళ్ళు ఒప్పుకోరమ్మా అన్న.
ఆ! ఆహా! ఆ!
ఒప్పుకో, వాళ్ళెవరు నువ్వెవరు, అంత సర్వం నాదేను, నువ్వు పగలగొట్టరా నేను బయటకు రావాలి, నా ఒళ్ళు అంత మంటలు పడుతుందంట.
ఆ! ఆ!
అప్పుడు కూలీలు పిలిచి అక్కడ యానాదులు ఉన్నారు, వాళ్ళు పిలిచి అప్పుడు అంతవరకే పగలు కొట్టించి వెనకాల అమ్మవారు ప్లస్ అంతవరకే పగలు కొట్టించా. పగలు కొట్టించేటప్పటికి ఈ అమ్మవారు బయటకు వచ్చింది. పలివిలో ఉంది అమ్మవారు, చూడలేదు మీరు.
ఆ! ఆ!
ఉమ్. ఉమ్.
ఇదిగోమ్మా
ఎందుకు?
ఆహా! అవునా?
ఈ అమ్మ బయటకు వచ్చేసింది,
ఆహా!
బయటకు వచ్చేసింది.
ఆ!
బయటకు వచ్చాక ఏం చెప్తుంది, మీరు ఏం చేయొద్దు, నాకు ఒక పాక వేయండి, వానకు తడవకుండగా ఎండకు ఎండకుండగా.
ఆ! ఆ అమ్మవారు.
ఆ పాపే మాట్లాడుతుంది, మీరేం చేయొద్దు, నాకు ఒక పాక వేయండి, వానకు తడవకుండగా ఎండకు ఎండకుండగా.
ఆహా! ఆ!
పాక వేస్తే భక్తులు నేను రప్పించుకుంటా, నేను రప్పించుకున్నాక వాళ్ళు ఇచ్చే కానుకలు పెట్టే మీరు గుడి కట్టండి, మీరు మీ సొంతంగా గుడి కట్టొద్దు, అవి మీ నా దగ్గరే ఉన్నాయమ్మా, నా వాళ్ళు ఎక్కడ వద్దంటే నువ్వు చెయ్యి ముందు అంది.
ఆ! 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 ఆ!
నేనేం చేశాను అప్పుడు నా ఈ కొండను ఎంతో ఇంత పగలగొట్టించి నాలుగు పక్కల నాలుగు కర్ర పాతి పైన తారు వేసేసా, చుట్టూ తాటాకు కట్టేసా.
ఆ! ఆహా! ఆహా!
కట్టేసిన కాడి నుంచి మనం ఒక అట్ట ఉంచకూడదు కదా అని ఒక అరటిపండు, బెల్లం ముక్కు లేకపోతే పంచదార పెట్టి మా అమ్మగారు వెళ్తుంది.
ప్రసాదం. ఆహా!
మరి నేను ఉద్యోగం ధర్మం నేను పోవాలి, ఆర్టీసీ డ్రైవర్ని కదా, నేను ఉండకూడదు.
అవునవును. ఆ!
సరే ఆ వారిని అటంటే ఈమె పిలుచుకుంటుంది, పైకి వెళ్ళి వచ్చే జనాన్ని ఆమె పిలుచుకుంటుంది, మనకు తెలియదు ఇవన్నీ
ఆ!
అంతే భక్తులు తెలుసు.
పిలుచుకు.
అయితే ఈ అమ్మవారిని తెచ్చిపెట్టారు ఇక్కడ.
ఈ అమ్మ తర్వాత ప్రతిష్ట ప్రతిష్ట
ప్రతిష్ట అయింది.
ఆహా! ఆ! ఆ అమ్మనే తెచ్చిపెట్టారు.
ఆ అమ్మని తెచ్చిపెట్టేసి అక్కడ
అమ్మ ఫస్ట్ మేడం.
ఆహా!
ఆవిడ వెళ్ళలేదు.
పెట్టేసి
తర్వాత తొంభై ఆరులో అమ్మవారు, తొంభై ఆరులో తొంభై
ఆ
కారులో
మూడులో అమ్మవారు, తొంభై మూడు
అమ్మవారు ఆ అమ్మవారు ఎప్పుడొచ్చింది?
అసలు అమ్మామె
తొంభై మూడు.
ఆవిడ నిమజ్జనం చేద్దామంటే ఒప్పుకోలేదు, ఉండిపోయాను.
అవును. తెచ్చేసి ఇక్కడ పెట్టేశారు. అప్పుడు ఈ అమ్మవారు కూడా వచ్చారు.
పెట్టి తర్వాత అప్పుడు ఈ పాక వేసి మామూలు చుట్టూ తాటాకు కట్టేసా.
ఆ! ఆ!
కట్టేసిన కాడి ఆమె పిలుచుకుంటుంది జనాన్ని.
ఆ!
పిలుచుకుంటుంటే వారు ఏం చేస్తున్నారు, వస్తున్నారు, దండం పెట్టుకుంటున్నారు, పోతున్నారు, వాళ్ళకి అనుకున్న పనులు అవుతున్నాయి.
ఆ!
ఎవరండి గుడికి అని, ఎవరు అమ్మవారు పెట్టింది ఎవరంటే మేమే అని చెప్తాం, ఇవన్నీ జరుగుతున్నాయి. ఇవి క్యాష్ కానీ వస్తువుల రూపాయలు కానీ ఇస్తున్నారు. ఇంక అన్నీ తెచ్చేసుకుంటుంది ఆమె.
ఆహా!
తెచ్చేసుకుంటే అవన్నీ మన దగ్గర పెట్టుకొని అట్లా బ్యాంకులో వేసేస్తున్నాం.
ఆహా!
ఇట్లా నేరేళ్ళ వెంకటరామారావు గారు, యశోద గారు అని భార్య భర్త అనకాపల్లి అయ్యా, అనకాపల్లి.
సొంతూరు ఈ ఊరే, ఉద్యోగ నిమిత్తం ఊరేసి అక్కడ చేశారు.
ఆ! అక్కడికి వెళ్ళిపోయారు.
అక్కడ ఏం చేశాడంటే ఆయనకి ఏదో గట్టి పనులు మూడు అవ్వాలంట. అన్ని గుళ్ళు తిరిగి తిరిగి పైకి వెళ్ళి వస్తుంటే ఆయన్ని పిలిచిందంట ఆమె.
ఆ! ఆ!
భార్యాభర్తను పిలిచిందంట రమ్మని.
ఆ!
మామూలుగానే మట్టుగానే చెప్పిందంట.
ఆ!
ఆయన పరిగెత్తుకుంటూ వచ్చి ఇది అమ్మవారు పిలుస్తుంది అని పరిగెత్తుకుంటూ వచ్చి వెనకాల అమ్మ దగ్గరికి వెళ్ళి, అప్పుడు ఆ అమ్మ ఇక్కడ ఉంది, ఈ అమ్మ రాలే అప్పటికి.
ఆహా! ఆహాహా!
అప్పుడు ఈ అమ్మ ఇక్కడ ఉంటే పాదం పట్టుకొని,
ప్రతిష్ట కాల
ఆ!
అమ్మ నాకు మూడు పనులు ఉన్నాయి అమ్మ, నాకు ఈ మూడు పనులు నెరవేరిస్తే నీ గుడికి పెద్ద అమౌంట్ ఇస్తానమ్మా, నాకు ఏ అమ్మ ఏం చేయట్లేదు, నువ్వన్నా చేసి పెట్టమ్మా అని దండం పెట్టుకొని ఒక అరగంట కూర్చొని, పాకాలు ఇదంతా మట్టి దండం పెట్టుకొని వారు అనకాపల్లి వెళ్ళిపోయారు.
హ్మ్.
వారు అనకాపల్లి వెళ్ళేటప్పటికే మూడు పనులు అయిపోయి ఉన్నాయి.
అబ్బా!
అయితే వారేం చేశారు, ఆనందంగా ఉత్సాహంగా పలానా మంగళగిరి పానకాల స్వామి మెట్ల మార్గంలో అభయదుర్గాదేవి నాకు మూడు పనులు చేసి పెట్టింది, అమ్మకు గుడికి సందా ఇవ్వాలని చెప్పి లక్ష యాభై వేల రూపాయలు తీసుకొని ఇక్కడికి వచ్చేటప్పటికి ఇక్కడ గుడి కూడా అయిపోయిందమ్మ.
ఆ! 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 ఆ!
అంటే మేము రావటం లేట్ అయిందండి, కాస్త ఏమనుకోవద్దండి అన్నారు.
ఆ!
నాకు తెలియదు, ఆయన వచ్చింది తెలియదు, పోయింది తెలియదు.
అవును. మీకు అవును.
అయితే లక్ష యాభై వేలు నాకు వద్దన్న, ఏం కావాలని నాకు ఏదైనా ఒక వస్తువు ఇవ్వండి. అప్పటికి ఈ అమ్మవారు ప్రతిష్ట అయిపోయారు, ఈ విగ్రహాలన్నీ ప్రతిష్ట అయిపోయారు, గుడి కట్టేశారు.
ఆహా! ప్రతిష్ట అయిపోయింది. ఆ! ఆ! ఆహా!
అదే అప్పుడు అమ్మవారికి అభిషేకం జరుగుతుందండి, మాకు నీళ్ళు లేవు, మరి పంతులు గారు వెళ్ళి నా కిందకి వెళ్ళి రెండు బిందెలు నీళ్ళు తెస్తే నువ్వు చాలు, ఆ మహాతల్లి జగన్మాతకి ఐదారు బిందెలు పడతాయి, మాకు బోరు వేయించండి అన్నానమ్మా.
ఆ! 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 ఆహా!
ఏపిస్తా అన్నారు.
ఆ!
ఏపిస్తా అని చెప్పి అప్పుడప్పుడు అదే కారులో గుంటూరు వెళ్ళి ఇంజనీర్ గారిని పిలుచుకొచ్చి మీటర్లు పెట్టి చెక్ చేస్తే నీళ్ళు పడవంటున్నారమ్మా.
ఆ!
ఎందుకంటున్నారంటే ఇది అగ్నికొండ, గంధపు కొండ, శాస్త్రాలు పురాణాల్లో రాసే ఉంది.
ఆ! ఆ! ఆహా!
పైన స్వామికి స్వామివారికి పానకాన్ని నీళ్ళు కింద కింద బావిలో తీసుకెళ్ళేవాళ్ళు అప్పుడు.
అగ్నిగుండం.
ఇప్పుడు ఏంటంటే
ఓహో!
కృష్ణ వాటర్ వేశారు.
మున్సిపాలిటీ టాపర్ పెట్టి కృష్ణా వాటర్ ఇచ్చారు.
అవును.
ఆహా!
కానీ ఈ అమ్మవారు అట్లా వారు ఒకటే అన్నారు, మీరు పడవంటున్నారు రైటే, కానీ నేను ఒప్పుకుంటా, కానీ నా అమ్మవారి దగ్గర సత్యం ఉంది, మీరు వేయండి, పడినా డబ్బులు ఇస్తా, పడకపోయినా డబ్బులు ఇస్తా, నేనేం తక్కువ ఉంచుకోను, మీరేయండి తెచ్చుకుంటుంది నీళ్ళు.
ఆ! ఆ! ఆ!
అమ్మవారు అనేటప్పుడు అలా వేస్తే రాత్రి పన్నెండు గంటల పన్నెండు ఇరవై నిమిషాలకి నూట ఎనభై అడుగుల నీళ్ళు తెచ్చింది.
ఆ! ఆ!
ఉమ్. <laughs> ఆవిడకే
లేటెస్ట్గా పైన దేవస్థానం వాళ్ళు మొన్న లేటెస్ట్గా మొన్న పుష్కరాలకు ఏడు వందలు అడుగు చేశారు. ఇక్కడ మీరు ఇప్పుడు కారు పెట్టిన దగ్గర నుంచి కొద్ది ముందుకి
ఆ, ఆ,
ఆహాహా!
ఏడు వందలు అడుగు చేసినా బోరు బోరు వాళ్ళు.
రాలేదు.
అది
అంతే అమ్మలే ఆవిడ తలుచుకుంటే అంత.
అట్లా ఇవాళ ఎంత పెద్ద గుడి చేసుకున్నారు.
ఫారెస్ట్ ఆఫీసర్లు వచ్చారు గమ్మని పెట్టినప్పుడు వెనకాల అమ్మవారు గుడి ఎవరు పెట్టారు ఈ
తీసేయమన్నారు.
ఏమన్నా
గుడి స్థలం తీసేయమన్నారు.
అంటే నేనే ఉండాను.
ఆ!
ఇప్పుడు వచ్చేసి ఎవరైనా పెట్టి తీ ముందు అన్నారు.
ఆ!
తీసేసుకోండి ఆ మెట్ట మీద నేను పెట్టా, తీసేసుకోండి మీరు అన్నా.
ఆ!
వెళ్ళి బోర్డర్లు పడిపోయాడు పడిపోయాడు.
ఆ!
తర్వాత దెబ్బ తగిలి అమ్మ అమ్మ తప్పు అయిపోయింది అమ్మ గుడి కట్టుకోమన్నా. తర్వాత ఎండోమెంట్ గుడి నరసింహస్వామి గుడి ఈవో గారు వచ్చారు, సత్యనారాయణ, పసుపు సత్యనారాయణ గారు.
ఆ!
ఆయన వచ్చి ఏందయ్యా మా గుడి సందులు పెట్టావు నువ్వు, మాది ఎండోమెంట్ అంటే తీ ముందు అన్నారు.
ఇట్లా ఈ గుడి కూడా తీసేయమ్మా. వినాయకుడు గుడి ఆలయం చుట్టూ ఒక్క తడవ అట్లా తిరిగింది చుట్టూ వస్తాయి.
సరేనండి మీరే తీసేసుకోండి, నాదేం లేదు, పెట్టమంది పెట్టా, మీరు ఇష్టం అండి అన్న.
అలాగే
ఆ!
ఆయన వెళ్ళి యాక్సిడెంట్ అయ్యింది రోడ్డు తెనాలి రోడ్డు.
ఆ!
అమ్మ అమ్మ అని పరిగెత్తుకుంటూ వచ్చి కట్టుకోమ్మా గుడి కట్టు కట్టుకోమ్మా అని ఆయన వచ్చి దండం పెట్టుకుని బా అమ్మవారు శ్రీరాజ ఆశీస్సులు ఇవన్నీ
ఎవరు ఎవరు అబ్జెక్షన్
అంత
పెట్టి
పెట్టలేదు ఇంతవరకు,
అమ్మలే ఆవిడ తలుచుకుంటే
ఆవిడ
చేసుకుంటాం.
అంతే ఆవిడ
కోరుకుంది. ఎవరు
అది సంగతి.
తలుచుకుంటే
కాదన్నా అవ్వదు. ఎవరి ద్వారా
మా గురూజీ గారికి ఇవన్నీ తెలుసు, అది మీరు
అదే అంటున్నాను ఆవిడ
ఇవన్నీ అట్లా
వెళ్ళలేదు కాబట్టి గుర్తు.
ఆవిడకి తెలుసు.
తెచ్చుకుంటుందమ్మా, మాదేమీ లేదు,
అవును.
ఆవిడ
ఆవిడ ఎవరినా
నిమిత్తం మాత్రం.
చేయించుకుంటారు.
ఎన్నుకుంటది అంతే.
ఏదైనా ఇంకొకటి వాగ్దానం ఇచ్చింది నాకు, నువ్వు చెప్పురా, నీకు ఫలానా ఏ పని కావాలో వాళ్ళు చెప్పు,
ఆ,
ఆ!
అవుతుంది అని చెప్పు, నేను చూసుకుంటానంటే చేస్తుంది. గుడి డెవలప్మెంట్ అది.
మా గురుగారు మాకు పరిచయం అయ్యి కూడా పదేళ్ళు దాటిందమ్మా.
ఇంతకంటే మేము చేసేది ఏం లేదు.
అప్పుడు మెట్ల మీద వెళ్ళేవాళ్ళు పైకి, తర్వాత తర్వాత రోడ్డు పడింది,
ఆ, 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 రైట్ అండి. అదే అదే అంతే అంతే.
మా అమ్మగారిని కూడా చూసే ఉంటావు, మా ఆడవాళ్ళని మా అమ్మగారిని
అదే అంటే మరి
గుర్తుండదు పాపం.
చాలా వస్తున్నాను, చాలా రోజులు పెట్టి వస్తున్నాను.
ఏ ఇవాళ నుంచి కదా సార్, మీరు పదేళ్ళు దాటిపోయింది
అయితే అవును అవును రెండు వేల మూడు నుంచి మొదలు పెట్టాము, అప్పటి నుంచి వస్తున్నాం.
ప్రతిష్ఠ చేసేటప్పుడు కూడా ఈమె గారు విగ్రహం దాదాపు నలభై మంది పట్టిన లెగవల ఈమె.
ఆ! ఆ! ఆ!
మన ప్రతిష్ఠ చేసే ఆమె గారు ఉన్న గుంటూరు విజయ దుర్గాదేవి ఆలయ పీఠాధిపతులు ఆమె.
ఆహా!
ఆమె వచ్చి ఆమె ప్రతిష్ఠ చేస్తుంది. ఈ ఎన్ని చేసినా లెగవట్లే ఈమె.
విగ్రహాలను.
ఆ!
ఉమ్.
వచ్చింది ఆమె ఒక్కతే. పండు ముసలి అమ్మవారి నోట్లోనే ఉంటుంది ఆమెకి.
ఆ!
వచ్చి కొట్టింది, వీపు మీద కొట్టి అట్లా లేపి అక్కడ పెట్టేసింది ఆమె ఒక్కతే.
ఆ!
అంత విగ్రహం మరి నలభై మంది పెడితే లెగవలేదమ్మా.
అంతే ఆవిడ
ఆ!
అది ఇవాళ ఇంత
ఈసారి ఫోన్ చేయండి గురుగారు, నాకు బయలుదేరు.
అయ్యారు అడుగుతారు.
ఎప్పుడైనా బా మా అమ్మ బాగానే అయింది, పర్లేదులేండి. ఈసారి తప్పకుండా
మనం కూడా
ఏంటో ఆవిడ అలా
చేస్తాను.
అలాగే
ఎన్నుకుంటదండి.
అంతే.
కొందరిని మాత్రము ఎన్నుకుంటది అంతే.
అట్లా చేసుకుంటా వచ్చింది.
అయ్యో సంతోషం అండి, వస్తాను.
ఓకే గురుగారు.
మేము అభిషేకం ఉంది
ఆ! ఈరోజు అభిషేకం అని
ఆ,
అంటే ఇలా కుదరదు, ఆయనకి అర్జెంటు పోవాలి.
వస్తున్నారు. ఆ!
అవును పాపం.
ఓహోహో!
ఆయనకి వాళ్ళ అక్కయ్య గారు మీ చేత చేపిస్తాను.
అయ్యో తప్పకుండా, అంతకంటే
అలాగేనండి.
ఒకటి ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పన్నీరు, సెంటు, కొబ్బరి బొండాలు,
అలాగే
ఆ!
పంచామృతాలు పోస్తుంది.
ఆ!
తప్పకుండా వస్తాను.
నువ్వే నీ మీద
ఆ! ఆహా!
అలాగే తప్పకుండా నేను పెట్టుకొని చేస్తే ఇస్తాను
అమ్మా అంటావు, కళ్ళు చాలు, అమ్మా అంటావు అంతే.
ఆ!
నువ్వే చేసేది. లాస్ట్ పైన గంధం కూడా పూసాను నువ్వే.
ఆ!
తప్పకుండా స్వామి, అంతకంటే నా అమ్మవారు అనుగ్రహం.
అమ్మాయి వాళ్ళు నువ్వే చేస్తారు. చేసేసాక తర్వాత అది గంట రెండు గంటలు పడుతుంది.
తర్వాత మళ్ళీ అది కుంకుమ పూజ, సహస్రనామం కుంకుమ పూజ, పదకొండు వందల నామాల పూజ.
నామాలు మేము చదువుతాంలేండి మేము అమ్మవారు అదే అదే
అది ఎప్పుడైనా మీరు ఒక గురువారం నాడు ఇక్కడికి వస్తే అబ్బాయిలు ఉన్నారు కదా, రూమ్ తీసుకొని అక్కడికి వస్తే బాగుంటుంది.
తప్పకుండా స్వామి, సంతోషం.
ఉంటానయ్యా, ఉంటానమ్మా.
అయ్యా శుభం, వస్తానండి.
ఓకే మేడం, ఉంటా గురూజీ.
అయ్యా అయ్యా శుభం అండి.
బాగుందా? అది ఇవాళ ఈ గుడి. అమ్మాయి గారు మ్యారేజ్ ఉందన్నారు కదా, అవపోదు నన్ను అడగండి. మే నెలలో మీ దగ్గరికి వస్తారు, అన్ని ఖాయం చేసి మే నెలలో పెళ్ళి అవుతుంది.
సోమవారం ఫోన్ చేస్తా గురూజీ.
అయ్యా
చెయ్యాలి చెయ్యాలి, నాకు చెప్పమని
అది సోమవారం చేస్తే
అలాగే అలాగే అలాగే
నేను చెప్తున్నా.
అది మనకి రథసప్తమి కల్లా తయారైపోతుంది.
చేసి పెట్టుద్ది, నువ్వు నవ్వుతా వస్తావు, ఏం
అలాగే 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 అలాగే
చేస్తాను మూడు తగ్గినాయి అందుకని.
బాబాయ్ గారు అనుకున్న పని అయిపోయింది అని నవ్వుతా వస్తావు.
అలాగే అలాగే లేదా కొద్దిలా ఏం చేస్తాను.
అది ఇక్కడ పని అది.
అలాగే
అదమ్మా ఉంటా ఉంటానే.
అయ్యా ఉంటాను. ఆయన తెలుగు.